లలితా మూలమంత్ర కవచం. అస్య శ్రీ లలితా కవచ స్తవరత్న మంత్రస్య ఆనందభైరవ ఋషి అమృత విరాట్ ఛంద శ్రీ మహాత్రిపురసుందరీ లలితా పరాంబా దేవత I బీజం హ్రీం శక్తి శ్రీం కీలకం మమ శ్రీ లలితాంబ ప్రసాద సిద్ధ్యర్థే శ్రీ లలితా కవచస్తవరత్న మంత్రజపే వినియోగ. ఐం అంగుష్టాభ్యాం నమః, హ్రీం కనిష్టాభ్యాం నమః, ఐం కరతలకర పృష్టాభ్యాం నమః, ఐం హృదయాయ నమః, హ్రీం శిరసే స్వాహ, శ్రీం శిఖాయై షట్, శ్రీం కవచాయ హుం, హ్రీం నేత్రే త్రయావౌషట్, ఐం అస్త్రాయ ఫట్. భూర్భువస్సువరో మితి దిగ్బంధ. ధ్యానం. శ్రీ విద్యాం పరిపూర్ణమేరు శిఖరే బిందు త్రికోణే స్థితాం వాగీశాది సమస్తభూత జననీం మంచే శివకారకే కామాక్షీం కరుణా రసార్ణవమయీం కామేశ్వరాంక స్థితాం కాంతాం చిన్మయ కామకోటి నిలయాం శ్రీ బ్రహ్మ విద్యాం భజే. పంచపూజాం కృత్వా యోగిముద్రాం ప్రదర్శ్య కకరాః పాతు శీర్షం మే ఏకారః ఫాలకం ఈకారః చాక్షుషీ పాతు శ్రోత్రో రక్షేల్లకారకః హ్రీంకారః పాతు నాసాగ్రం వక్త్రం వాగ్భవ సంజ్ఞికః హకారః పాతు కాంటం మే సకారః స్కందదేశకం కకారో హృదయం పాతు హకారో జఠరం తథా లకారో నాభిదేశంతు హ్రీంకారః పాతు గుహ్యకం కామకూటః సదా పాతు కటిదేశం మమైవతు సకారః పాతు చోరు మే కకారః పాతు జానుని లకారః పాతు జంఘే మే హ్రీంకారః పాతు గుల్పక శక్తికూటం సాదా పాతు పాదౌ రక్షతు సర్వదా. లలితాదేవి శ్లోకం. ప్రాతః స్మరామి లలితా వదనారవిందం బింబాధరం పృథులమౌక్తిక శోభినాసం ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్జ్వల ఫాలదేశం. త్రిపురాత్రయంలో లలితాదేవి రెండో శక్తి. దేవి ఉపాసకులకు ముఖ్యదేవత. త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపంలో ఐదో రోజున దర్శనమిస్తుంది. లక్ష్మీ సరస్వతులు ఇరువైపులా నిలబడి వింజామరలు వీస్తుండగా శ్రీచక్ర అధిష్టాన శక్తిగా కొలువుదీరుతుంది. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించి భక్తులకు వరాలిస్తుంది. లలితాదేవి విద్యా స్వరూపిణి, మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. దేవి అనుగ్రహం కోసం సువాసిని పూజ చేయాలి. సమస్త సుఖాలు ప్రసాదించే శక్తి స్వరూపిణి లలితాదేవి.